మాస్టర్. ఈరోజు మనం ఒక డిఫరెంట్ వేలో మనము మల్టిప్లికేషన్ ఏ విధంగా చేయాలో చూద్దామా. మరి ఫస్ట్ ఏంటంటే 84ని 99తో మల్టిప్లై చేయాలి. చేసేటప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే ఈ 84 నుంచి 1 సబ్ట్రాక్షన్ చేయాలి. చేస్తే ఎంత వచ్చింది? 83 వచ్చింది. ఈ 83ని 99 నుంచి కూడా సబ్ట్రాక్షన్ చేయాలి. 83ని సబ్ట్రాక్షన్ చేస్తే 9లోంచి 3 పోతే 6, 9లోంచి 8 పోతే 1. Our answer is 8316, అంటే 8316. చాలా ఈజీగా చేసాం కదా. ఇప్పుడు ఇదే విధంగా ఈ ప్రాబ్లం కూడా చేసి చూద్దాం. 145 నుండి 1ని సబ్ట్రాక్షన్ చేయాలి. చేస్తే 144. ఈ 144ని 999 నుంచి సబ్ట్రాక్షన్ చేయాలి. చేస్తే మనకేమొచ్చింది? 558. అంటే our answer is 144855. అదేవిధంగా ఇది ట్రై చేసి మీరు కామెంట్లో మీరు పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా తెలియజేయండి. Thank you.